ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కన్యరాశి వారు కష్టాలు పేదరికంతో బాధపడడానికి కారణం ఈ వస్తువులే. ఈ వస్తువులు మనం ఒకరికి ఇవ్వడం వల్లనో లేదంటే ఈ వస్తువులు మనం ఇంట్లో ఉంచుకోవడం వల్లనో మనకే మనకు తెలియకుండానే మనం కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళం అవుతున్నాము. మరి ఆ వస్తువులు ఏమిటి అనేది తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కన్యరాశి రాశిచక్రంలో 6వ రాశి. ఆదాయం 14, వ్యాయం 2, రాజయోగం 6, అవమానం 6. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ కన్యరాశి వారికి చాలా బాగుంటుంది. ఆదాయం 14 వస్తే ఖర్చు మాత్రం 2 ఉంటుంది. అందుకని ఈ సంవత్సరం మీరు ఎంతైతే కష్టపడతారో దానికి 4 రెట్లు ఆదాయం అనేది మీకు వస్తుందన్నమాట. అందుకని మీరు వచ్చిన డబ్బుని వృధాగా పాడు చేయకుండా, ఖర్చు చేయకుండా జాగ్రత్త చేసుకుంటే ముందు సంవత్సరంలో మీకు ఉపయోగపడవచ్చు. అలాగే ఈ కన్యరాశి వారికి రాజయోగం ఎంతైతే ఉందో అవమానించే వాళ్ళు కూడా అంతే ఉంది. ఈ సంవత్సరం ఈ కన్యరాశి వారికి అంతా కూడా సాఫీగా జరిగిపోతుంది. అలాగే ఉద్యోగ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, విద్యార్థుల విషయం రంగంలో కానీ అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ విద్యార్థుల విషయంలో కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ఎంతో గర్వపడతారనమాట. వాళ్ళ పిల్లలు అంత మార్కులతోటి సాధిస్తారనమాట. అలాగే ఈ కన్యరాశి వారు దానంగా కావచ్చు, ఎవరికీ కూడా కొన్ని వస్తువులు ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఇచ్చారంటే మాత్రం ఏరి కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. ఈ విషయంలో కూడా ఈ కన్యరాశి వారు ఖచ్చితంగా జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ ఒక్క విషయాన్ని మీరు తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారంటే మీరే కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. మీరు గమనించాల్సిన విషయం ఏమిటి అంటే ఈ కన్యరాశి వారు కొన్ని వస్తువులు దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వల్ల మీరు ఆర్థిక పరంగా సమస్యలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఈ మాసంలో, ఈ సంవత్సరంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వస్తువులు మాత్రం ఎవ్వరికీ కూడా ఇవ్వవద్దు. కాబట్టి ఆ వస్తువు ఏమిటి అంటే సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. కాబట్టి మీరు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే కనుక ఈ సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ అసలు ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మనం వంటింట్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి లవంగాలు, యాలకులు, చెక్క, ఇటువంటి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలను మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికీ కూడా ఇవ్వకూడదు. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేసేటప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు లేకపోతే మనం పక్కింట్లో ఉండే వారిని కానీ, ఎదురింట్లో ఉండే వారిని కానీ, లేకపోతే స్నేహితులు, ఇరుగు పొరుగు వ్యక్తులు ఉండే వారి దగ్గర ఆ వస్తువును తెచ్చుకుంటూ ఉంటాం. ఈ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువును అసలు ఎవరికీ కూడా ఇవ్వకూడదు. సడన్గా వచ్చి ఇలాగా మాకు వంట అయిపోతుంది, మధ్యలో కింద షాప్లో కూడా లేవు అని చెప్పేసి చాలామంది తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి సమయంలో కూడా మీరు లేవనే చెప్పాలి. అంటే ఆ తర్వాత ఈ లవంగాలు అలాగే యాలకులు మర్చిపోయి కూడా ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుంచి పంపించినట్లే అవుతుంది. తద్వారా మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారే అవుతారు. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందో మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా అంటే చాలా నష్టపోతూ ఉంటారన్నమాట. అది మీరు గమనించాలి. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మేం చెప్పినటువంటి సుగంధ ద్రవ్యాలు ఎవరికైనా మిమ్మల్ని అడిగితే మీరు లేవు అని చెప్పడం చాలా ఉత్తమం. అది మీకు చాలా మంచిది. అంతేకాని మొహమాటానికి పోయి మీరు కనుక లవంగాలు, యాలకులు ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం మీరే ఏరుకోరి కష్టాలను కొని తెచ్చుకున్నవారు అవుతారు. ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ కన్యరాశి జాతకులు ఈ మాసంలో ఈ విధంగా తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అందువలన మేము చెప్పిన విధంగా ఈ కన్యరాశి వారు ఇవ్వకుండా ఉంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ కన్యరాశి వారు పేదరికంతో బాధపడడానికి కారణం మీ ఇంట్లో ఉన్న ఈ వస్తువులే. వాటిని తీసి వెంటనే బయటపడేయండి. మీ కష్టాలు మీరే తగ్గించుకోండి. మీ ఇంట్లో ఉన్న తెలిసి తెలియని వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మనకి చాలా రకాల ఇబ్బందులను కలిగిస్తూ ఉంటాయన్నమాట. అవి ఎలాంటి వస్తువులు మన శాస్త్రాల్లో కూడా తెలియజేసి ఉన్నారు. ప్రతి ఒక్క వస్తువుకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వాటిని మనం ఇంట్లో అమర్చుకోవాలని చెబుతారు. ఇక ఆ వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏది పాజిటివిటీ వైబ్స్ని ఎక్కువగా ఆకర్షిస్తుంది, ఏది నెగిటివిటీ వైబ్స్ని ఆకర్షిస్తుంది, ఎటువంటి వస్తువులు నెగిటివ్ ఎనర్జీని ఎక్కువగా మనకి ప్రదర్శిస్తూ ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా మనకి మన శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. అలాగే మన ఇంట్లో ఉన్న మన పెద్దవాళ్ళు కూడా మనకి చాలాసార్లు చాలా విషయాలు చెప్పి ఉంటారు. ఇలా చేయొద్దు, అలా చేయొద్దు, ఇలా నైట్ టైంలో కాలు ఊపొద్దు, ఈ టైంలో నిద్రపోకూడదు, ఈ సమయంలో ఈ వస్తువులు ఇక్కడ పెట్టద్దు అని చెప్తూ ఉంటారు. మనమేమో ఏంటి వీరి చాదస్తం, ఈ మూఢనమ్మకాలు ఏంటి అని అనుకుంటూ ఉంటాం. నిజానికి చెప్పాలంటే వాళ్ళు చెప్పేది 100% కరెక్ట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అనుభవంతో చెప్తున్నారు. వాళ్ళు వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పారు. వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు మనకి వాటి గురించి జాగ్రత్తలు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం అటువంటి వస్తువుల గురించి, అలాగే ఏది ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది చాలా క్లియర్గా తెలుసుకోబోతున్నాము. ముందు ముందు రోజుల్లో మనకి చెప్పేవాళ్ళు ఎవరూ కూడా ఉండరు. కానీ మన పెద్దవాళ్ళు చెప్పినప్పుడు మాత్రం అది మనం తెలుసుకొని ఖచ్చితంగా మన పిల్లలకు అనేది మనం చెప్పుకోవాలి. లేదంటే వచ్చే రోజుల్లో ఎవరికీ ఏమీ కూడా తెలియదనమాట.
మన పురాణాల్లో ఎలా ఉన్నాయి, తర్వాత మన పూర్వజన్మలో అంటే మనము అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, అవన్నీ కూడా మన పిల్లలకి మనం చెప్పుకోవాలి. లేదంటే చాలా నష్టపోవాల్సి వస్తుంది. మన ఇంట్లో మనం చాలా రకాల వస్తువుల్ని ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. అది ఎటువంటి ఫలితాలు ఇస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తద్వారా మీ కష్టాలన్నీ మీరే తొలగించుకోవచ్చు. లేదంటే మాత్రం మీరు ఇంట్లో తెలిసి తెలియని కూడా కొన్ని వస్తువులు ఉంటాయి. అవి మీరు పడేస్తే మాత్రం అంతా మంచి జరుగుతుంది. మొట్టమొదటిది బట్టలు. అవును, చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇంట్లో వాళ్ళ పిల్లలకి చిన్నవి అయిపోయి అలాగే పెద్దవాళ్ళు యూస్ చేసే బట్టలు కూడా ఏదో ఒక పాత గుడ్డ కిందకి మనం యూజ్ అవుతుందిలే, లేదంటే ఎవరికైనా ఇవ్వడానికి పనికొస్తుంది అని చెప్పేసి చినిగిపోయిన బట్టలు, కలర్ పోయినటువంటి బట్టలు, వాడని బట్టలు ఉంటే వాటన్నిటినీ కలిపి ఒక మూటలా కట్టేసి పెడుతూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదు. ఈ విధంగా చేస్తే మీ భాగ్యాన్ని మీరే కట్టేసుకున్న వాళ్ళు అవుతారు. మీ పాత బట్టల మూట ఏదైతే ఉంటుందో వాటిని ఎప్పుడూ కూడా ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. ఏదైనా అది కాటన్ గుడ్డ కానీ ఏదైనా కానీ వీలైతే వాటిని వేరే వాళ్ళకి ఇచ్చేయండి. అవి వాళ్ళకు ఉపయోగపడతాయి. లేదంటే వాటిని వేరే ఒక చోట దానం చేసేయండి. పాత బట్టల మూట అసలు ఇంట్లో ఉంచుకోకూడదు. అలాగే ఆ పాత బట్టల మూటలు ఇచ్చేటప్పుడు ఊరికే కూడా ఎవరికీ దానంగా ఇవ్వమాకండి. ఒక 10 రూపాయలైనా మనం దాంట్లో పెట్టి ఇస్తే మనకు పుణ్యం అనేది వస్తుంది. ఇక రెండవది, మనకి తెలియదు ఇంట్లో మనకి విరిగిపోయిన దేవుడి పటాలు కానీ లేదంటే విగ్రహాలు కానీ, అంటే కృష్ణుడి బొమ్మ లేదా ఏదైనా బొమ్మలు, వేరే దేవుడి బొమ్మలు కానీ ఏమైనా కానీ ఇలాంటివి ఒక చోట కాస్త చిన్న సరే మిగతా బొమ్మ అంతా బాగుంది కదా అని చెప్పేసి ఇంట్లో ఉంచుకుంటూ ఉంటాం. ఎప్పుడూ కూడా దేవుడి బొమ్మలు కావచ్చు, పటాలు కావచ్చు, ఫోటో ఫ్రేమ్లు కావచ్చు, అవి మంచిగా ఉండాలి. ఎక్కడో ఒక చోట మంచిగా విరిగిపోయినా, కొంచెం విరిగిపోయినా, క్రాక్ వచ్చినా అటువంటి వస్తువుని ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉంచితే కనుక మీకు డబ్బుకు సంబంధించిన ఎంతో నష్టం అనేది జరుగుతుంది. అలాంటివి కనుక మీ ఇంట్లో ఉంటే పటాలు కానీ విగ్రహాలు కానీ విరిగిపోయినవి ఉంటే పారే నదిలో వాటిని మీరు నిమజ్జనం అనేది చేసేయాలి. లేదా మీకు దగ్గరలో నిమజ్జనం చేయడానికి ఏది నది లేకపోతే అవి తీసుకువెళ్ళి దేవుడి పటాలు అలాగే గుడిలో ఇచ్చేయచ్చు. గుడిలో ఒక చెట్టు దగ్గర పెట్టేయచ్చు. అలాగే చాలామంది చేసే ఇంకొక తప్పు ఏమిటి అంటే ఒకేలాంటి పటాలు 4-5 రకాలు తీసుకొచ్చేసి ఇంట్లో పెట్టేస్తూ ఉంటారు. అలా కూడా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీకు చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఒక దేవత ఆరాధనకు సంబంధించి ఒక ఫోటో మాత్రమే పూజ గదిలో ఒకటే ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకా ఏమైనా ఫోటోలు మనకి వచ్చి ఉంటే అవి ఎక్కడైనా అతికించండి, లేదంటే కబోర్డ్స్కి వాటిలో ఎక్కడైనా పెట్టండి, తగిలించండి. అంతేకాని పూజ గదిలో మాత్రం ఒక దేవుడికి సంబంధించిన ఒక ఫోటో మాత్రమే ఉండాలి. ఇక నెక్స్ట్ వస్తువు ఏమిటి అంటే, చాలామంది మిద్దె పైన ఎక్కువగా వాడని వస్తువులు కావచ్చు, విరిగిపోయిన వస్తువులు కావచ్చు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఏ వస్తువునైనా సరే ఇటువంటివి వాటిని మనకి ఏం అవసరం లేదు అనేసి చెప్పేసి చాలామంది టెర్రస్ మీద కానీ, లేదంటే ఇంటి పైన కానీ, ఇంటి పైన కప్పు మీద కానీ పెట్టేస్తూ ఉంటారు. ఇలా కూడా అసలు చేయకూడదు. ఇలా కనుక మీరు చేస్తే మీకు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. అంటే మీకు డబ్బు ఖర్చు అయ్యేటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా క్రియేట్ అయ్యి వచ్చిన డబ్బు కూడా ఖర్చు అయిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకని అలాగే ఇటువంటి వస్తువులు ఇంటిపైన కానీ ఇంటి చుట్టుపక్కల కానీ పెడితే మాత్రం పితృదోషం కూడా కలిగే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే నెక్స్ట్ చాలామంది చేసే ఇంకోటి ఏమిటి అంటే, ఎక్కడైనా తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. లేదంటే వాళ్ళు చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కూడా వెళ్ళేసి వస్తూ ఉంటారు. వాళ్ళు దిష్టికి సంబంధించిన ఏవైనా తాడులు కానీ, మెడలో కట్టుకునే తాయెత్తులు కానీ, లేదంటే ఈ మధ్య చాలా రకాల కలర్ స్టోన్స్ ఉంగరాలు అనేవి వస్తూ ఉన్నాయి. ఇటువంటివి అన్నీ దేవుడి గదిలో పెట్టి తర్వాత వేసుకుందామని అనుకోవడం, లేదంటే పిల్లలకు వేస్తామని చెప్పి వాటిని తీసుకొచ్చి ఇంట్లో స్టోర్ చేస్తూ ఉంటారు చాలామంది. అలాంటివి అస్సలు చేయకూడదు. ఇటువంటివి అస్సలు ఇంట్లో ఉండకూడదు. ఎందుకంటే ఒక్కొక్క స్టోను ఒక్కొక్క దానికి ప్రత్యేకం, అది పని చేస్తాయి. మీకు తెలిసిన స్టోన్స్ గురించి మీరు తెచ్చి ఇంట్లో ఏర్పరచుకోవడం ఉత్తమం. ఎవరో ఇచ్చారు కదా, దేవస్థానం నుంచే కదా తీసుకొచ్చారు అని అనుకుంటే మాత్రం మీకు తెలియకుండానే ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది అని చెప్పేసి దాన్ని ధరించడం వంటి పనులు అసలు చేయకూడదు. ఇలా చేస్తే కనుక మీకు చాలా ఎక్కువగా నెగిటివ్ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే మీరు చేసే పనిలో అపజయాలు ఎదురవుతుంటాయి. చాలామంది చేసే ఇంకొక తప్పు ఏమిటి అంటే, విరిగిపోయిన గిన్నెలు కావచ్చు, ఇంట్లో వస్తువులు కావచ్చు, మీరు వాడుతున్నా కానీ విరిగిపోయిన గ్లాసులు కానీ ఎవరికైనా అందులో ఆహారం పెట్టినా కానీ ఆహారం వండినా కానీ వస్తువుకు సంబంధించిన దోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అటువంటి వస్తువులను ఇంట్లో ఉంచుకోకూడదు. ఆ వస్తువులు రేట్ ఎక్కువ కదా అని అలాగే ఉంచేసుకుంటూ ఉంటారు చాలామంది. దానికి బదులు ఆ గిన్నెని మార్చుకోండి, లేదా ఆ గిన్నెకి మార్చుకొని ఎంతో కొంత వేసుకొని ఇంకో గిన్నె తీసుకొని వాడాలే కానీ అలాగా విరిగిపోయిన గిన్నెలో పగిలిపోయిన గిన్నెలో ఎప్పుడూ కూడా వండకూడదు. అలాగే ఇంట్లో పగిలిన గాజు అద్దాలు కానీ, గాజు గ్లాసులు కానీ, గాజు ఐటమ్స్ కానీ ఎవరైనా సరే అవి పగిలిపోతే వాటిని అసలు ఇంట్లో ఉంచుకోకూడదు. తక్షణమే తీసి బయటపడేయాలి. అలాగే చాలామంది చేసే ఇంకొక తప్పు ఏమిటి అంటే, ఇంట్లో ఎక్కువ డెకరేషన్ కోసం, ఇల్లు అందంగా ఉండడం కోసం అని చెప్పేసి ఎక్కడెక్కడికో తీర్థయాత్రలు వెళ్ళినప్పుడు అక్కడి నుంచి కొన్ని, అంటే తీర్థయాత్రలు అని కాదు, ఎక్కడికైనా బ్యూటిఫుల్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని ఫొటోస్ మనకు నచ్చుతాయి, కొన్ని బొమ్మలు మనకు నచ్చుతాయి. అవి మనం ఏమి ఇంట్లో తెచ్చిపెట్టుకోవాలో కూడా అర్థం కాకుండా మన ఇంటి డెకరేషన్ కోసం అని చెప్పేసి ఏవంటే అవి పడి తెచ్చేసుకుంటూ ఉంటాము.
అలాంటి వాటిల్లో ముఖ్యంగా తాజ్మహల్ ఫొటోసు, పడవ నీళ్ళల్లో వెళ్తున్న సింగిల్ పడవ ఏదైతే ఉంటుందో అటువంటి పడవలకు సంబంధించిన ఫొటోసు, జంతువుల ఫొటోసు, అలాగే ముళ్ళకు సంబంధించినటువంటి సీనరీస్ కానీ పెడుతూ ఉంటారు. ఇలాంటి వాటిని కూడా ఎప్పుడూ కూడా మన ఇంట్లో ఉంచుకోకూడదు. ఎందుకు అంటే తాజ్మహల్ అందరికీ తెలిసిందే, ప్రేమకు చిహ్నం అని చెబుతూ ఉంటారు. కానీ లాజికల్గా ఆలోచిస్తే అది ఒక సమాధి. దాన్ని ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచరాదు. మనం ఎంత కాదనుకున్నా కూడా ఒక సమాధి మీద కట్టిన మహల్ అది. సో అటువంటి వాటిని కూడా ఎవరికీ ఇవ్వరాదు. అలాగే ఇంట్లోకి తీసుకొచ్చుకోకూడదు. అలాగే మునిగిపోతున్న ఓడలు, పడవలు ఇటువంటి ఫొటోస్ కూడా ఇంట్లో అసలు పెట్టుకోరాదు. జీవ జంతువులకు సంబంధించినవి ఇంట్లో అస్సలు పెట్టుకోకూడదు. అలా చేస్తే మెంటల్గా చాలా డిస్టర్బ్ అనేది మీకు కలుగుతుంది. ఎప్పుడూ కూడా ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు, అశాంతికి గురవుతూ ఉంటారన్నమాట. ఇక చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏమిటి అంటే అలమారలో బట్టలు, నగలు, డబ్బులు, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఇలా ప్రతి ఒక్కటి పెడుతూ ఉంటారు. అల్మారా అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి దాంట్లో నివసించాలి అని కోరుకునే స్థలము. అటువంటి అలమారను ఎంతో నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది బీరువాలు, అలమార్లు తుప్పు పట్టిపోయి పాడైపోయి ఉంటాయి. అయినా కూడా వాళ్ళు అలాగే వాటిని యూస్ చేస్తూ ఉంటారు. అసలు అలా యూస్ చేయకూడదు. అటువంటి అలమారులో లక్ష్మీదేవి నివసించదు. ఆర్థికంగా కూడా మీరు ఎదగరనమాట. అలాగే కొంతమంది అలమారులోని వస్తువులు తీస్తారు. ఆ తర్వాత వాటి తలుపులు వేయడం మర్చిపోతారు. జస్ట్ అలా తలుపు ముందుకు వేసి ఓపెన్ చేసి పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా చేస్తే కనుక నీళ్ళు ఏ విధంగా అయితే చేతిలో నుండి జారిపోతాయో ఆ విధంగా మీ డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది. సో అలా అస్సలు చేయకూడదనమాట. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా విరిగిపోయిన సోఫాలు, టేబుల్స్, చైర్స్ అసలు ఉండకూడదు. అలా ఉండడం మూలన ఎప్పుడూ కూడా మీ ఇంట్లో దరిద్రాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అటువంటి వస్తువులు ఇంట్లో అసలు ఉంచరాదు. అలాంటివి ఏవైనా మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే వాటిని మార్చేసుకోవాలి. ఎందుకంటే ఇరిగిపోయిన వస్తువుల్లో, పగిలిపోయిన వస్తువుల్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా లాక్కుంటుంది. అందువలన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పాస్ అవ్వడం వల్ల ఎప్పుడు ఇంట్లో ఏదో ఒక చిరాకు, గొడవలు అవుతూనే ఉంటాయన్నమాట. అలాగే అందులోనే ఇంకొక విధంగా ఆగిపోయిన గడియారం అనేది ఏదైతే ఉంటుందో అటువంటి గడియారాన్ని మాత్రం ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. వెంటనే వాటిని బాగు చేయించుకోవాలి. ఆగిపోయిన గడియారం అంటే సాక్షాత్తు మన లైఫ్ని మనం స్టాప్ చేసుకున్న వాళ్ళం అవుతామన్నమాట. అందుకని ఎప్పుడూ కూడా ఆగిపోయిన గడియారాన్ని మాత్రం ఇంట్లో ఉంచుకోకూడదు. వెంటనే దాని సెల్స్ అనేది మార్చుకోండి. అలాగే మన ఇంటిని ఎప్పుడూ కూడా నీట్గా, ఎటువంటి బూజులు లేకుండా, దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మేం చెప్పినట్టు జాగ్రత్తలు కనుక ఈ కన్యరాశి వారు తీసుకుంటే మీ ఇంట్లో మీకే తెలియకుండా ఎంతో ఎక్కువ పాజిటివ్ వైబ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోతుంది.
అలాగే ఈ కన్యరాశి వారు మేము చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక పాటిస్తే మీకు రాబోయే రోజుల్లో అంతా కూడా శుభమే జరుగుతుందన్నమాట. ఇలాగే తెలుసుకున్నారు కదండి, కష్టాలు పేదరికంతో బాధపడడానికి కొన్ని విరిగిపోయిన వస్తువులు కానీ లేదంటే సుగంధ ద్రవ్యాలు కానీ ఇలా మనం ఒకరికి ఇవ్వడం వలన, మనం ఒకరిని తీసుకోవడం వలన, మన ఇంట్లో ఉంచుకోవడం వలన నెగిటివ్ ఎనర్జీ అనేది పాస్ అవ్వడం వలన ఇంట్లో గొడవలు, కష్టాలు మనకు తెలియకుండానే అప్పుల బాధలు అయిపోతూ ఉంటాము. ఇవన్నీ కూడా మనం తెలుసుకొని జాగ్రత్త పడితే అంతా కూడా రాబోయే రోజులు అంతా కూడా మనకి మంచిగా జరుగుతుందన్నమాట. తెలుసుకున్నారు కదండి ఈ కన్యరాశి వారు పేదరికానికి, కష్టానికి బాధపడడానికి కారణం ఏమిటో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.